మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు ఈ వీడియోలో విశ్వం మీతో మాట్లాడుతుంది అనే సందేశంలో మీ జీవితాన్ని మార్చే 5 శక్తివంతమైన సూత్రాల గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. మిత్రులారా, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, మీరు ఈ క్షణంలో ఈ మాటలు వింటున్నారు అంటే ఇది యాదృచ్ఛికం కాదు. విశ్వం మిమ్మల్ని ప్రత్యేకంగా ఎన్నుకుంది. ఎస్ మిత్రులారా, మీరు ఈ సందేశాన్ని వినడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఎప్పుడైనా అనిపించిందా మీ జీవితం ఒక పెద్ద ప్రణాళికలో భాగమని, ఆ ప్రణాళికను మీరే రాయగలరని తెలిస్తే మీకు ఎలా ఉంటుంది? అది మీ చేతుల్లో, మీరు సక్సెస్ కావాలనేది మీ చేతుల్లో ఉంది అని మీకు తెలిసినప్పుడు అది మీకు ఎలా ఉంటుంది మిత్రులారా? చాలా చాలా సంతోషంగా ఉంటుంది కదా. అయితే దానిని మీరు ఆచరిస్తే ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు అని తెలుసుకోండి మిత్రులారా. ముఖ్య విషయం ఏమిటంటే విశ్వం ఒక నిరంతర సందేశాల ప్రవాహం అని గుర్తుంచుకోండి. ఈరోజు మనం ఆ సందేశాలను అర్థం చేసుకుని ఈ 5 శక్తివంతమైన సూత్రాలను మనం ఆచరణలో పెట్టినట్టయితే కనుక ఈ సూత్రాలు మీ జీవిత గమనాన్ని మారుస్తాయని గుర్తుంచుకోండి మిత్రులారా. మీరు మీ అంతర్లీన శక్తిని గుర్తించి అద్భుతాలు సృష్టించే మార్గాన్ని తెలుసుకుంటారని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అయితే ఆ సూత్రాల ఏంటి, వాటిని ఎలా తెలుసుకోవాలనే దాని గురించి మీకు తెలుసుకోవడానికి ముందు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. ఓకే మిత్రులారా, సూత్రం 1. సూత్రం 1 ఏంటంటే సంకల్ప శక్తి మిత్రులారా. సంకల్ప శక్తి అంటే మీరు దేనిపై దృష్టి పెడతారో అదే మీ జీవితంలో పెరుగుతుంది, వస్తుంది అని అర్థం మిత్రులారా. మీరు దేనిపై దృష్టి పెడతారో అదే మీ జీవితంలో వస్తుంది, పెరుగుతుంది. ఎస్, మీ యొక్క సంకల్పమే విశ్వానికి మీరు పంపే మొదటి సందేశం అని తెలుసుకోండి మిత్రులారా. మీ యొక్క సంకల్పమే విశ్వానికి మీరు పంపే మొదటి సందేశం అని తెలుసుకోండి. ఇందులో ముఖ్య అంశాలు ఏమిటి అంటే, మీరు విశ్వానికి ఏది కోరుకున్నా, విశ్వం కోసం ఏది కోరుకున్నా, విశ్వానికి మీరు ఏది ఆర్డర్ వేసినా కూడా అది స్పష్టత అనేది చాలా ముఖ్యం అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. స్పష్టత అని తెలుసుకోండి మిత్రులారా. మీరు విశ్వాన్ని ఏం కోరుకున్నా స్పష్టతగా కోరుకోండి. నాకు సంతోషం కావాలి కాదు, నేను ప్రతి ఉదయం ప్రశాంతంగా ఉత్సాహంగా ఉంటాను అని కోరుకోండి అని స్పష్టంగా సంకల్పించండి. ప్రస్తుత కాలంలో చెప్పండి మిత్రులారా, నాకు వస్తుంది అని కాకుండా నాకు ఉంది అనే ఒక భావనతో ఉండండి. అలాంటి భావనతో చెప్పాలి. ఎస్ I am అని చెప్పండి. My dear friends, ఉదాహరణ చూసినట్టయితే ఆలిస్ ఇన్ వండర్ల్యాండ్లో దారి తెలియక ఆలిస్ పిల్లిని అడిగినట్లు మన గమ్యాన్ని మనం స్పష్టంగా చెప్పాలి. లేదంటే విశ్వం ఏ దిశకు మీకు పంపదండి. అంటే మీ యొక్క కోరిక స్పష్టంగా లేకపోతే విశ్వం మీకు ఎలాంటి సహకారం చేయదు అని దీని అర్థం మిత్రులారా, గుర్తుంచుకోండి. మీకు ఏది కావాలన్నా కూడా మీ యొక్క కోరికను విశ్వంకి స్పష్టంగా తెలియజేయండి. అప్పుడే మీ యొక్క కోరిక నెరవేరుతుందని నమ్మండి మిత్రులారా. అలాగే మనకి మీరు చేయాల్సింది ఏంటంటే రోజుకు 3 సార్లు మీ సంకల్పాన్ని, అంటే మీ యొక్క కోరికను మీరు ధృవీకరించుకోవడం గుర్తుంచుకోండి మిత్రులారా. నాకు ఇది కావాలని ఏదైతే కోరిక ఉంటుందో రోజుకు 3 సార్లు, ఉదయం లేవగానే, మధ్యాహ్నం, లేదంటే నైట్లో మళ్ళీ నిద్రపోయేటప్పుడు, అలా రోజుకు 3 సార్లు మీ కోరికను ధృవీకరించుకోండి. అంటే నాకు ఇది కావాలి అనే మీకు ఏదైతే కోరిక ఉందో అది మీ జీవితంలోకి వచ్చిందనే సంకల్పం చేసుకోండి. విశ్వానికి కృతజ్ఞతలు చెప్పండి. అప్పుడే మీ కోరిక నెరవేరుతుంది, మీ సంకల్పం నెరవేరుతుంది అని గుర్తుంచుకోండి మిత్రులారా. అలాగే సూత్రం రెండు ఏంటంటే భావోద్వేగాల frequency. My dear friends, yes, భావోద్వేగ ఫ్రీక్వెన్సీ మిత్రులారా. విశ్వం పదాలను కాదండి, భావాలను మాత్రమే అర్థం చేసుకుంటుందని గుర్తుంచుకోండి. విశ్వం పదాలను కాదు, భావాలను మాత్రమే అర్థం చేసుకుంటుంది. మీ భావోద్వేగాలే మీరు విశ్వానికి పంపే రేడియో తరంగాలు, అంటే ఫ్రీక్వెన్సీ అని అర్థం మిత్రులారా. ఆ ఫ్రీక్వెన్సీ మీకు మీరు కోరికను నిజం చేస్తుందని గుర్తుపెట్టుకోండి. ఎగ్జాంపుల్ చూసినట్టయితే రేడియో ఫ్రీక్వెన్సీ అంటారు, గుర్తు ఉందా మిత్రులారా? రేడియో ఫ్రీక్వెన్సీ అంటే మీరు ఒక రేడియోలో పాట వింటున్నారు, ఆ పాట మీకు నచ్చల, వేరే పాట కావాలంటే మీరు ఏం చేస్తారు? ఫ్రీక్వెన్సీ చేంజ్ చేస్తారు, అవునా కదా? అలాగే ఇప్పుడున్న జీవితం మీకు బాగా లేదు అనుకున్నప్పుడు మీరు ఆ ఫ్రీక్వెన్సీ నుంచి బయటకు, ఆ ఫ్రీక్వెన్సీని ఎలా అయితే చేంజ్ చేశారో మీ జీవిత మార్గం అనే ఫ్రీక్వెన్సీని మీరే చేంజ్ చేసుకోవాలి మిత్రులారా. అంటే విశ్వానికి సంకేతాలు పంపాలి, నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా హ్యాపీగా ఉన్నాననే కావాలి అనే సంకేతాన్ని మీరు విశ్వానికి పంపాలి మిత్రులారా. ఇందులో ముఖ్య అంశాలు ఏమిటంటే విశ్వంకి చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ఇష్టమైనది ఏంటంటే my dear friends, కృతజ్ఞత. ఎస్, గ్రాటిట్యూడ్. దాని యొక్క శక్తిని తెలుసుకొని దానిని ఆచరణలో పెట్టడం అనేది చాలా చాలా ముఖ్య మిత్రులారా. కృతజ్ఞత అనేది అత్యధిక ఫ్రీక్వెన్సీ ఉన్న ఒక అద్భుతం మిత్రులారా, గుర్తుపెట్టుకోండి. మీరు కృతజ్ఞత కనుక ఉంటే మీరు విశ్వానికి పంపే ఫ్రీక్వెన్సీని గుర్తుపెట్టుకోండి. మీ వద్ద ఉన్న వాటికి మీరు కృతజ్ఞత చెప్తే ఇంకా మంచి విషయాలను మీరు ఆకర్షిస్తారని నమ్మండి మిత్రులారా. అయితే చాలామంది ఎందుకు ఈ కృతజ్ఞతను ముందుగా పెట్టరు అంటే, చాలామందిలో కృతజ్ఞత మీద ఎందుకు అశ్రద్ధ చూపిస్తారంటే భయం అండి. భయం వర్సెస్ నమ్మకం. My dear friends, భయం అనేది ఒక అడ్డుగోడ లాంటిదని గుర్తుపెట్టుకోండి. భయం అనేది ఒక అడ్డుగోడ లాంటిది. కానీ my dear friends, నమ్మకం అనేది కనెక్టింగ్ బ్రిడ్జ్ లాంటిదని గుర్తుపెట్టుకోండి. కనెక్టింగ్ బ్రిడ్జ్ లాంటిది. మీకు కావలసిన దాని గురించి భయపడడం మానేసి అది మీకు దక్కుతుందని నమ్మండి. ఎస్ మిత్రులారా, అది మీకు దక్కుతుందని నమ్మండి. ఉదాహరణకు ఒక పాట మీరు విన్నప్పుడు మీ మనసుకు ఆనందం కలిగినట్లే విశ్వం కూడా మన యొక్క సంతోషం యొక్క ఫ్రీక్వెన్సీకి అనుగుణంగా స్పందిస్తుంది. అందుకు మనం చేయవలసింది మిత్రులారా, ప్రతికూల భావాలు వచ్చినప్పుడు 3 లోతైన శ్వాసలు తీసుకుని, అంటే శ్వాసలు తీసుకుని వదులుతూ 3 లోతైన శ్వాసలు తీసుకొని వాటిని కృతజ్ఞతా భావంతో మార్చడం గుర్తుపెట్టుకుని మిత్రులారా. అప్పుడే మీ భావాలు నెరవేరుతాయి. మీ యొక్క ఫ్రీక్వెన్సీని చేంజ్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకోసాన్ని మీరు ఈరోజు జీవిస్తున్న జీవితం మీకు నచ్చకపోతే మీరు ఫ్రీక్వెన్సీని చేంజ్ చేయండి. రేడియో ఫ్రీక్వెన్సీ పాట నచ్చకపోతే ఎలా అయితే చేంజ్ చేస్తారో మీ యొక్క ఆలోచన విధానాన్ని చేంజ్ చేసుకోండి. విశ్వానికి మంచి భావనతో, కృతజ్ఞత భావంతో విశ్వానికి మీ యొక్క సంకేతాన్ని పంపించండి మిత్రులారా. అలాగే సూత్రం 3, ఎస్, సూత్రం 3 ఏంటంటే మీరు సంకేతాలను గుర్తించడం. అవును మిత్రులారా, విశ్వం చాలా సూక్ష్మంగా మాట్లాడుతుంది. మన కళ్ళు చెవులు తెరిచి ఉంచాలండి. ఎస్, మీరు సంకేతాలను గుర్తించాలండి. అంటే విశ్వం చాలా సూక్ష్మంగా మాట్లాడుతుంది కాబట్టి మన కళ్ళు చెవులు తెరిచి ఉంచాలండి. అవి తెరిచి ఉంచాలంటే దానికి ముఖ్య అంశాలు ఏమిటంటే మీరు యాదృచ్ఛికంగా ఒకే సంఖ్యను పదే పదే చూడడం అండి. మీరు యాదృచ్ఛికంగా ఒకే సంఖ్యను పదే పదే చూడడం. ఎగ్జాంపుల్ ఏంటంటే, ఉదాహరణ ఏంటంటే 11 11 లేదా 777 లేదా ఒక వ్యక్తి గురించి మీరు అనుకోగానే వారి నుంచి మీకు కాల్ చేయడం లాంటివి కేవలం యాదృచ్ఛికంగా కావండి. అవి విశ్వం యొక్క సంకేతాలను గుర్తుపెట్టుకోండి my dear friends. అవి అంతర్వాణి మీ కడుపులో కలిగే భావనను గట్ ఫీలింగ్ అంటారు my dear friends. ఆ గట్ ఫీలింగ్స్ అనేది విశ్వం మీకు నేరుగా పంపే GPS లాంటిదని గుర్తుపెట్టుకోండి my dear friends. దాన్ని ఎప్పుడు కూడా విస్మరించవద్దండి. ఉదాహరణ ఏంటంటే మీరు ఒక పుస్తకం, ఒక పాటలోని సాహిత్యం, ఒక అపరిచితుడు చెప్పిన మాట, ఇవి మీ ప్రశ్నకు సమాధానం గుర్తుపెట్టుకోండి my dear friends కావచ్చండి. వాటిని గమనించండి. మీరు ఇప్పుడు చేయవలసింది ఏమిటి అంటే రాత్రి పడుకునే ముందు, మీరు నిద్రపోవడానికి ముందు ఆ రోజు మీరు గుర్తించిన 3 విశ్వ సంకేతాలను రాసుకోండి. అంటే ఆ రోజు మీ జీవితంలో జరిగిన 3 విశ్వ సంకేతాలను గురించి రాసుకోండి. ఎలాంటి సంకేతాలను మీకు ఇందాక చెప్పాను కదా my dear friends, అలాంటి సంకేతాలను మీరు మూడు రాసుకోండి. అవి మీ జీవితంలో వచ్చినట్టు మీరు నమ్మండి, బిలీవ్ చేయండి మిత్రులారా. నాలుగో సూత్రం ఏంటంటే చర్య యొక్క శక్తి, అంటే power of inspired action my dear friends. మీలో ఎంత కోరిక ఉన్నా ఆ కోరిక గురించి మీ యొక్క చర్య జరిగితేనే దానికి శక్తి పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. కేవలం కూర్చొని కోరుకుంటే సరిపోదండి. మీ యొక్క కోరికను మీరు కోటేశ్వర్ కావాలని కోరుకుంటున్నారు, కానీ కూర్చొని కోరుకుంటే కాదండి. దానికి సరైన మార్గం చూపిస్తేనే అది మీ మొదటి చూపించడం అనేది మీ మొదటి అని గుర్తుపెట్టుకోండి my dear friends. దాని వైపు మీరే అడుగు వేయాలి. అలా ముఖ్యాంశాలు దీనిలో అవి సాధించాలంటే ముఖ్య అంశాలు ఏమిటంటే ప్రేరేపిత చర్య అనేది చాలా చాలా ముఖ్యం అని తెలుసుకోండి మిత్రులారా. అంటే మీరు డబ్బు కావాలని కోరుకున్నప్పుడు డబ్బు సంపాదించే మార్గంలో వెళ్ళడం అనేది ప్రేరేపిత చర్య అంటారు. అది చాలా ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. ఇన్స్పైర్డ్ యాక్షన్ అంటే ఏదైనా పని చేయాలని హఠాత్తుగా మీకు ఒక ఆలోచన వస్తే దానిని వెంటనే చేయండి. అది మీ కోరికను నెరవేర్చడానికి విశ్వం పంపిన ఒక ప్రేరణను గుర్తు చేసుకోండి my dear friends. దాన్ని పూర్తి చేయండి. విశ్వం పంపిన మీకు ఒక ప్రేరణ లాంటిదని గుర్తుపెట్టుకొని దాన్ని పూర్తి చేయండి. మీరు మీ వంతు చేయగలిగిన దాన్ని పూర్తి చేయండి. ఫలితం విశ్వానికి వదిలేయండి మిత్రులారా. మీరు ఒక పని చేసిన వెంటనే ఫలితం వెంటనే రావాలి అని కోరుకోకండి. ఫలితాన్ని విశ్వానికి వదిలేయండి. ఉదాహరణకు my dear friends, మీ అందరికీ అలెగ్జాండర్ గ్రాహం బెల్ తెలుసు. అతను ఫోన్ కనిపెట్టిన అతను అలెగ్జాండర్ గ్రాహం బెల్ తెలుసు కదా. టెలిఫోన్ కనుగొనాలని కోరుకున్నారు, కానీ దానికి సంబంధించిన అనేక చర్యలు తీసుకున్నారు. చర్య లేకుండా కోరిక అనేది కేవలం కల మాత్రమే అని తెలుసుకున్న మిత్రులారా. ఎస్, చర్య లేకుండా కోరిక అనేది కేవలం కల మాత్రమే అని తెలుసుకున్న మిత్రులారా. మీ యొక్క కోరిక నిజం కావాలంటే దానికి మీరు చేయవలసింది ఏమిటి అంటే ప్రతిరోజు మీ లక్ష్యం వైపు ఒక చిన్న ప్రేరేపిత చర్య తీసుకోవడం చాలా అవసరం అని తెలుసుకోండి మిత్రులారా. ఎస్, మీరు ఏదైతే కోరుకున్నారో అది సాధించడానికి చిన్న ప్రేరేపిత చర్య అంటే మేము దాన్ని ముందుకు వెళ్ళడానికి మీరు చేయాల్సిన పని చేస్తే దాన్ని మీరు అది సాధించగలుగుతారు. అదే ముఖ్యమని తెలుసుకుని మిత్రులారా, అవసరం కూడా. అలాగే సూత్రం 5 గురించి తెలుసుకున్నట్టయితే మిత్రులారా, విశ్వాసం మరియు వేచి ఉండటం. ఎస్ my dear friends, మీరు ఏదైతే కోరుకున్నారో ఆ కోరిక మీద మీకు విశ్వాసం ఉండడం, అది మీరు సాధించే వరకు వేచి ఉండడం. మీరు ఒక ఆర్డర్ వేశారు, అది ఇప్పుడు అది మీరు ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది విశ్వం డెలివర్ చేస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఒక ఆర్డర్ వేశారు, అది ఇప్పుడు విశ్వం మీకు డెలివర్ చేస్తుంది. అయితే మీరు చేయవలసిందల్లా ఏంటంటే విశ్వసించడం మరియు స్వీకరించడం. ఎస్ my dear friends, మీరు చేయవలసిందల్లా మనస్ఫూర్తిగా విశ్వసించడం మరియు మీరు స్వీకరించడం, అంటే మీ జీవితంలో అది వచ్చిందని మీరు నమ్మడం. ఇదే మీరు చేయవలసిన పని my dear friends. అయితే ఇందులో ఇవి కావాలంటే ముఖ్య అంశాలు ఏంటంటే, ఇది చేయాలనడానికి మీకు ప్రేరణనిచ్చే ముఖ్య అంశాలు ఏమిటంటే మేడం, ఎలా ఎప్పుడు అనే ప్రశ్నలు వదిలేయండి. ఎలా ఎప్పుడు అనే ప్రశ్నలు వదిలేయండి. మీ పని ఏమిటంటే కోరుకోవడం మాత్రమే నమ్మండి my dear friends. మీ పని ఏంటంటే కోరుకోవడం మాత్రమే, విశ్వం పని నెరవేర్చడం గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీ పని కోరుకోవడం అయితే విశ్వం పని నెరవేర్చడం మిత్రులారా. అయితే మీరు ఫలితంపై అనుమానం పెట్టుకోవద్దండి. విశ్వం నాకు ఇస్తుందా లేదా, నా కోరిక నెరవేరుతుందా లేదా అని మీ అనుమానం మీరు పెట్టుకోవద్దు. మీ పని అది కాదు. మీ పని ఏంటి? కేవలం కోరుకోవడం మాత్రమే. నాకు ఇంత డబ్బు కావాలి, నాకు ఇలాంటి మంచి జీవితం కావాలని కోరుకోవడం మాత్రమే మీ పని my dear friends. ఆ పనిని నెరవేర్చడం అనేది విశ్వం పని గుర్తుపెట్టుకుని మిత్రులారా. మీరు కోరుకున్న కోరిక వెంటనే నెరవేరాలని తొందర పడవద్దండి. జీవితంలో ప్రతిదీ జరగడానికి సరైన సమయం ఉంటుందని తెలుసుకుని మిత్రులారా. ఎస్, మన జీవితంలో ప్రతిదీ జరగడానికి సరైన సమయం ఉంటుంది అని తెలుసుకోండి మిత్రులారా. విశ్వం యొక్క సమయపాలన ఎప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుందని గుర్తుపెట్టుకోండి. అందుకు మనం చేయవలసింది ఏంటి అంటే ఫలితం ఎలా ఉంటుందో అని కంగారు పడకుండా అంతే మంచి జరుగుతుందని ప్రశాంతంగా ఉండడం మిత్రులారా. ఎస్, మీరు కోరుకున్న కోరిక ఫలితం ఎలా ఉంటుందని మీరు కంగారు పడకుండా అంతా మంచి జరుగుతుందని ప్రశాంతంగా ఉండడం చాలా ముఖ్యం మిత్రులారా. మిత్రులారా, ఇప్పటి వరకు మనం ఈ వీడియోలో నేర్చుకున్న ఈ 5 సూత్రాలను ఒకసారి గుర్తు చేసుకోవడం చాలా ముఖ్యం మిత్రులారా. ముఖ్యమని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఒంటరి కాదు, మీ వెనుక అద్భుతమైన శక్తి ఉంది. అదే విశ్వం my defence. మీరు ఒంటరి కాదు, మీ వెనుక ఒక అద్భుతమైన శక్తి ఉంది, అదే విశ్వాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. ఈ రోజు నుండి మీరు కేవలం జీవితాన్ని గడిపే వ్యక్తి కాదండి. ఈ రోజు నుండి మీరు కేవలం జీవితాన్ని గడిపే వ్యక్తి మాత్రమే కాదు, జీవితాన్ని సృష్టించే వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు మీ యొక్క జీవితాన్ని ఎలా కావాలంటే అలా సృష్టించుకునే వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి.
మీ జీవితాన్ని మార్చే మొదటి సంకల్పాన్ని మీరే తీసుకోవచ్చు. అది ఇప్పుడే ఈ క్షణమే మీ మనసులో స్థిరపరచుకోండి. మీరు సిద్ధంగా ఉంటే మీ యొక్క లక్ష్యాన్ని ఇప్పుడే ఈ క్షణమే నిర్ధారించుకోండి మిత్రులారా. ఎస్, మీరు సిద్ధంగా ఉంటే మీ యొక్క లక్ష్యాన్ని ఇప్పుడే ఈ క్షణమే నిర్ధారించుకోండి. దానివైపు అడుగులు వేయండి మిత్రులారా. ఎస్, అది నెరవేర్చుకోవడానికి దానివైపు అడుగులు వేయండి మిత్రులారా. మీరు కోరుకున్న ప్రతి కోరికను ఆ యొక్క విశ్వం నిజం చేస్తుందని నమ్మండి. మీ యొక్క కోరికను నమ్మకంతో ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నం నెరవేరాలని, మీ ప్రయత్నాన్ని నెరవేర్చుకునే శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ తోటి మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.